ఉల్లి చేసే మేలు తల్లైనా చేయదనే సామెత ఉంది కదండీ! ఆ సామెత ఎంత నిజమో, ఎంత అబద్ధమో నాకు తెలియదు కానండి. ఉల్లి తరిగేటప్పుడు మటుకు మనల్ని బాగా ఏడిపించేస్తుందండి అదేంటో కానీ. అందుకేనండి నేను చెప్పేటువంటి ఈ చిన్న చిట్కాని ఫాలో అవ్వండి. కంటమ్మట చుక్క నీరు రాకుండా మనం ఉల్లిపాయ అయితే తరగలం. ముందుగా మనం ఎన్నైతే ఉల్లిపాయలు తీసుకుంటామో అన్ని ఉల్లిపాయలన్నీ కూడా నడిమికి తరిగి ఒక పాత్రలో నీరు పోసుకోండి. చూపించిన విధంగా నీటిలో అవన్నీ కూడా వేసుకొని, ఈలోపు మిగిలిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తరిగి పక్కన పెట్టుకోండి. అవి తరిగేసరికి ఎలా కాదనుకున్నా 5, 10 నిమిషాలు ఖచ్చితంగా అవుతుందండి. లేదు తక్కువ టైం అయినా ఇబ్బంది లేదండి. చూడండి, చూపించే విధంగా మనం ఏవైతే తొక్కలు ఉంటాయో అవన్నీ తీసివేసుకొని మనం కట్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. వాటికి కొంచెం నల్లగా అలా వచ్చి ఉంటాయండి. ఆ నలుపు ఉండే వాటిని మనం కడిగైనా తీసివేయొచ్చు. లేదంటే ఆ కాడలైనా తీసేసుకోవచ్చు. ఆ నలుపు ఉండేలా మటుకు కూరలు అయితే వేసుకోమాకండి. ఆ నలుపు అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదని నా ఉద్దేశం. చూపించే విధంగా కాడలు తీసేసుకొని ఆ నలుపు అనేది తొలగించుకుంటే మంచిదని నా ఉద్దేశం. మీకు కనుక నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. లేకపోతే మీ ఇష్టం అండి. నేను చెప్పినటువంటి ఈ చిట్కా మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. మీకు కనుక మా చిట్కా ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి. నచ్చినట్లయితే. ఇలా చేయటం వల్ల మన కంటికి ఒక చుక్క కూడా నీరు లేకుండా మనము సులువుగా మనం ఉల్లిపాయలు అయితే తరుక్కోవచ్చండి. నేను చూపించాను కదండీ గోరుచిక్కుళ్ళు అనేది చాలామంది కట్ చేసుకొని వంటల్లో వేసుకుంటున్నారండి. అలా కాకుండా ఒలుచుకొని ఆ పీచు తీసేసుకొని వంట చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి. మీకు కనుక నేను చెప్పిన చిట్కా నచ్చినట్లయితే ప్రయత్నించండి. లేకపోతే అది మీ ఇష్టం అండి. గోరుచిక్కుళ్ళు కూడా ఎక్కువ నీళ్లు పోసి ఉడికించకుండా తక్కువ నీళ్లు పోసి తక్కువ మంట మీద ఉడికించుకున్నట్లయితే అందులో ఉన్న పోషకాలు అనేవి పోవని నా ఉద్దేశం అండి. ఎక్కువ నీళ్లు పోసినట్లయితే దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదండీ. తక్కువ నీరు పోసి సన్నని మంట మీద ఉడికించుకున్నట్లయితే ఆ నీళ్ళతోనే సరిపడతాయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for you watching.